Welcome to TG24TV. నేను మీ సుమలత. స్టేషన్ ఘన్పూర్లో ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు బుధవారం రోజున ఉదయం 6 గంటలకు 5 కిలోమీటర్ల పరుగు అనే కార్యక్రమం చేపట్టి ఓటు హక్కు ప్రాధాన్యత గురించి అవగాహన ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని స్టేషన్ ఘన్పూర్ ఆర్డీఓ వెంకన్న తెలిపారు.
మంగళవారం ఆయన స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో స్థానిక తహసీల్దార్, ఏసీపీ, సిఐ, ఎస్ఐ, డిప్యూటీ తహసీల్దార్లు, ఆర్ఐలు మరియు ప్రభుత్వ పాఠశాల మరియు model school, minority social welfare గురుకులాల ప్రిన్సిపల్స్ యాజమాన్యాలతో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ 5K రన్లో ఓటర్లు, యూత్ పిల్లలు, డిగ్రీ కళాశాలల విద్యార్థులు, ఎన్సీసీ విద్యార్థులు మరియు ఓటు హక్కు ఉన్న వారందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు. 85 సంవత్సరాలకు పైబడిన వారికి, అలాగే ఓటు హక్కు ఉన్న పీడబ్ల్యూడి 40% ఉన్నవారికి ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఇంటి వద్దనే ఓటు హక్కు వినియోగించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
ఘన్పూర్ అండి.
పాస్బుక్ లేదంటే వాళ్ళు చేసుకోవాలి.
రేపు ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు రేపు 5K run Ghanpur స్టేషన్లో నిర్వహించబోతున్నాము. దానికి ఎన్జిఓస్ని, తర్వాత యూత్ వాళ్ళను, తర్వాత కన్సర్న్ మా ఏసీపీ గారితో మాట్లాడి పోలీస్ వాళ్ళను అందరినీ పిలిచి రేపు 5K run చేయబోతున్నాము. దానికి అందరూ హాజరు కావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా దగ్గర ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ ఒకటి, మోడల్ స్కూల్ ఒకటి, మైనార్టీ స్కూలు, తర్వాత పాలిటెక్నిక్ కాలేజీ, అన్ని స్కూల్స్ ఉన్నాయి. ఆ పిల్లల్ని కూడా రేపు గ్యాదర్ చేసి 5K రన్లో పాల్గొనేటట్టు చేయబోతున్నాము. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ బిఎల్ఓలతో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అది కాన్స్టిట్యున్సీ లెవెల్లో అన్ని మండలాల్లో ఇవాళ బిఎల్ఓతో మీటింగ్ తీసుకున్నారు మా ఏఆర్ఓలు, తహసీల్దార్లు. హోమ్ ఓటింగ్ గురించి, హోమ్ ఓటింగ్ అంటే ఎవరైతే 85 years above old age వాళ్ళు ఉన్నారో వాళ్లకు, తర్వాత PWD person with disability 40% above ఉన్న వాళ్ళను కూడా ఇంటి దగ్గరే ఓటేసే చూస్తున్నాము. వాళ్ళను కూడా ఓటు వేయిస్తున్నాము ఇంటి దగ్గరే. అంటే వాళ్ళు పోలీస్ స్టేషన్ వరకు పోయి ఓటు వేయలేని వాళ్ళను గుర్తించి, మా బిఎల్ఓ ద్వారా గుర్తించి వాళ్ళను అక్కడే ఇంటి దగ్గరే ఓటు వేయించే ప్రయత్నం చేస్తున్నాము ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు. అట్లా మన కాన్స్టిట్యున్సీలో దాదాపు ఒక 2000 నుంచి 3000 మంది ఉన్నారనుకుంటున్నాము. వాళ్ళు గుర్తించి ఓట్లు వేయిస్తాము. Thank you.
సార్, రేపు స్కూల్ పిల్లలు, మోడల్ పిల్లలు సార్.
మందిని ఓన్లీ యూత్ వాళ్ళను, తర్వాత ఎన్జిఓస్లను, రిటైర్డ్ ఎంప్లాయీస్ని, పోలీస్ వాళ్ళను ఇన్వాల్వ్ చేసి తీసుకెళ్తున్న 5K రన్కి రేపు.
సార్, ఎన్నికలు కూడా భాగంగా మద్యం పైన ఏ విధంగా చర్యలు తీసుకున్నారు సార్? అట్లా మద్యం అనేది ఇప్పుడు
ఏ కాంప్లైంట్స్ వచ్చినా కూడా మాకు సువిధ సివిజిల్ ఒకటి ఉన్నది, మాకు యాప్ ఉన్నది, దాంట్లో ఎవరైనా కంప్లైంట్ చేయొచ్చు, వెంటనే యాక్షన్ తీసుకుంటారు.
సార్.